తిరుపతిలోని ప్రభుత్వ ప్రసూతి వైద్యశాల అక్రమాలకు అడ్డాగా మారిందని, దీనిపై జిల్లా కలెక్టర్ స్పందించి విచారణకు ఆదేశించి తగు చర్యలు తీసుకోవాలని, అలాగే గర్భిణీలు, బాలింతలు, నవజాత శిశువులు ప్రాణాలను కాపాడాలని తిరుపతి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గౌడపేరు చిట్టిబాబు డిమాండ్ చేశారు. శుక్రవారం ప్రభుత్వ ప్రసూతి వైద్యశాలను కాంగ్రెస్ నేతలతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా తిరుపతి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గౌడపేరు చిట్టిబాబు మాట్లాడుతూ ఆసుపత్రిలో నిబంధనలకు విరుద్ధంగా గర్భిణీల వార్డు ప్రక్కన వంట వార్పు చేస్తున్నారని తెలిపారు. సిలిండర్లు పెట్టి వంట చేసి క్యాంటీన్ లాగా వచ్చిన వారికి టీ, కాఫీలు, అల్పాహారాలు విక్రయిస్తున్నారని ఆరోపించారు. వంట వార్పు కోసం దాదాపు మూడు నాలుగు సిలిండర్లను వినియోగిస్తున్నారని తెలిపారు. ఆసుపత్రిలో అనధికారికంగా సుధీర్ అనే వ్యక్తి ఈ క్యాంటీన్ నిర్వహిస్తున్నారని, దీనికి ఎలాంటి అనుమతులు లేవని తెలిపారు. క్యాంటీన్ నిర్వహణపై ఆసుపత్రి సూపరింటెండెంట్, ఆర్ఎంఓ, నర్సింగ్ సూపరింటెండెంట్ ప్రశ్నిస్తే తమకు క్యాంటీన్ నిర్వహణకు సంబంధించి ఏమీ తెలియదని చేతులు దులుపుకోవడం ఆవేదన కలిగించిందని తెలిపారు. ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు. ఆసుపత్రి భవనం లోపల గర్భిణీల వార్డు ప్రక్కన అనధికారికంగా ఈ క్యాంటీన్ నిర్వహిస్తున్న తమకు సంబంధం లేదని సూపరింటెండెంట్ దగ్గర నుంచి ఇతర అధికారులు తప్పించుకోవాలని చూడడం దారుణమని తెలిపారు. పీసీసీ ఉపాధ్యక్షుడు దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ ఆసుపత్రిలో మహిళలకు సకాలంలో వైద్యం అందించడానికి అందుబాటులో ఉండాల్సిన అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్లు ఆసుపత్రిలో మహిళలకు సకాలంలో వైద్యం అందించడానికి అందుబాటులో ఉండాల్సిన అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్లు ఆసుపత్రిలో ఉండకుండా విధులకు గైర్హాజరవుతున్నారని సిబ్బంది ఆరోపిస్తున్నారని తెలిపారు. తాము చేయాల్సిన పనులను పీజీ డాక్టర్ల చేత చేయిస్తున్నారని, ఇందుకోసం ఆసుపత్రిలో మూడవ అంతస్తు పీజీలకు హాస్టల్గా మార్చేశారని తెలిపారు. స్వయంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆసుపత్రిలో కన్నా మాధవనగర్లోని తన సొంత క్లినిక్ దేవి నర్సింగ్ హోంలో ఎక్కువ సమయం కేటాయిస్తున్నారని, దీనిపై ఫిర్యాదులు చేసినా ఎవరూ స్పందించడం లేదని రోగులు వాపోతున్నారని తెలిపారు. రెండేళ్ల ఆడిట్ను కడపలో ఉన్న తమకు అనుకూలమైన యూడీసీ సుధీర్ చేత చేయించడంపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయని ఆయన అన్నారు. ఆసుపత్రి అభివృద్ధి కమిటీకి తెలియకుండా కొనుగోలు చేస్తున్నారని, ఇందులో అనేక అక్రమాలు జరుగుతున్నాయని ఆసుపత్రి సిబ్బంది చేస్తున్న ఆరోపణలకు ఇప్పుడు జరిగిన ఆడిటింగ్ మధ్య సంబంధం ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతుందని తెలిపారు. పీసీసీ ప్రధాన కార్యదర్శి తమటం వెంకట నరసింహులు మాట్లాడుతూ ఆసుపత్రిలో నలుగురు క్లర్కులు ఉన్నా వారిని కాదని జూన్లో అవినీతి ఆరోపణల కారణంగా బదిలీ అయిన సుధీర్ను ప్రత్యేకంగా పిలిపించుకుని ఆడిటింగ్ చేయించుకోవాల్సిన అవసరం సూపరింటెండెంట్ ప్రమీలకు ఎందుకు వచ్చిందని ప్రశ్నించారు. అధిక ధరలు కోట్ చేసి అవసరం ఉన్నా లేకున్నా కొనుగోలు చేశారని, ఆ విషయం బయటపడకుండా అవినీతిలో కొమ్ములు తీరిన సుధీర్ను పిలిపించి ఆడిటింగ్ చేయించారని అందరూ ఆరోపిస్తున్నారని తెలిపారు. ఆడిటింగ్ చేయడానికి సుధీర్ను ప్రత్యేకంగా పిలిపించుకున్న సూపరింటెండెంట్ ఆగస్టు నెల ఇరవయో తేదీ నాటికి ఆడిటింగ్ పూర్తయినా అతన్ని రిలీవ్ చేయలేదని తెలిపారు. చివరికి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో ఉన్న సుధీర్ ఆ తర్వాత రిలీవ్ అయినా అందుకు సంబంధించినటువంటి రికార్డులు, ఫైల్స్ ఆసుపత్రిలో క్లర్కులకు ఇప్పటి వరకు ఇవ్వలేదని తెలియజేశారు. దీని వెనుక వారి అవినీతి అక్రమాలు స్పష్టంగా అర్థమవుతుందని జిల్లా కలెక్టర్ దీనిపై విచారణకు ఆదేశించి సూపరింటెండెంట్ ప్రమీల యూడీసీ సుధీర్లపై చర్యలు తీసుకోవాలని, నిబంధనలకు విరుద్ధంగా క్యాంటీన్ నిర్వహిస్తున్న వారిపై క్రిమినల్ కేసులు పెట్టి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో P C C vice president Doddareddy Rambhupal Reddy, ప్రధాన కార్యదర్శి వెంకట నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తిరుపతి ప్రసూతి హాస్పిటల్లో జరుగుతున్న అక్రమాలు ఎన్నో ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ వెళ్ళినప్పుడు కానీ ఏ విధమైన సమాధానం లేదు. కానీ అక్కడ ఈరోజు ఒక క్యాంటీన్, అనఫిషియల్ క్యాంటీన్, అంటే ఏ విధమైన ఆమోదం లేనటువంటి క్యాంటీను కలెక్టర్ గారు దానికి పర్మిషన్ ఇచ్చినారని చెప్పి అదేవిధంగా రన్ చేస్తున్నారు. అక్కడ గ్యాస్ సిలిండర్లు పెట్టుకొని ఎంతోమంది పేషెంట్లు డెలివరీ అయ్యేదానికి వచ్చిన వాళ్ళు ఉంటారు. కానీ అయినా కూడా అక్కడే గ్యాస్ సిలిండర్లు పెట్టుకొని తినుబండారాలు వ్యాపారం చేసుకుంటున్నారు. అదేవిధంగా అక్కడే థర్డ్ ఫ్లోర్లో పీజీ హాస్టల్ కూడా రన్ చేస్తున్నారు. అసలు హాస్పిటల్ ఉండే కాడ పీజీ హాస్టల్ ఎందుకు రన్ చేస్తున్నారో మాకైతే తెలవటం లేదు. కానీ ఆ క్యాంటీన్కి పర్మిషన్లు ఎవరు ఇచ్చారో కూడా తెలియట్లేదు. కానీ ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. నర్సింగ్ వాళ్ళు ఇచ్చారంటారు. నర్సింగ్ వాళ్ళకి ఇచ్చిన నర్సింగ్ వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదండి, అది ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కి ఇచ్చారంటారు. ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ అంటే మాకేం సంబంధం, అక్కడ ఉండే పది మంది ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్. ఏవేవో వాళ్ళకి నచ్చిన విధంగా అడ్డమైన సాకులు చెప్పుకుంటూ వ్యాపారం చేస్తున్నారు. అదేవిధంగా అక్కడ సర్జికల్ ఐటమ్స్ అయితేమి మిగతా ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళ సొంత నర్సింగ్ హోమ్లకి వాటికి వీటికి తరలించుకుంటున్నారు. దీని మీద కలెక్టర్ గారు, హెచ్ హెచ్డిఎంసి హెచ్డిఓ గారు వీళ్ళందరూ కూడా దాని మీద ఎంక్వైరీ జరగాల, దాన్ని విజిలెన్స్ ఎంక్వైరీ చేపించి హాస్పిటల్ మీద పూర్తిగా ఎంక్వైరీ జరిగి నివేదిక తీసుకొని వాళ్ళని సూపరింటెండెంట్ గారి మీద చర్యలు తీసుకోవాలని. పాత సూపరింటెండెంట్ గారు పార్థసారథి గారు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ హవానే నడుస్తుంది ఇప్పటి వరకు కూడా. అదేవిధంగా ఇంతకు ముందు ఉన్నటువంటి యూడీసీ అయినటువంటి సుధీర్ గారు ఆయన చెప్పినదే ఇప్పుడు అక్కడ జరుగుతుంది. ఆడిట్ జరగాలంటే రెండు సంవత్సరాలు అవుతుందంట ఆడిట్ జరిగి, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఆడిట్ జరగటానికి కూడా అతన్ని డిప్యుటే అతన్ని ట్రాన్స్ఫర్ చేస్తే అతన్ని డిప్యుటేషన్ మీద మళ్ళీ తీసుకొని వచ్చి వాళ్ళ అక్కడ ఏమైతే అవినీతి జరిగిందో ఆ అవినీతులన్నీ కప్పిపెట్టుకోవటానికి అతన్ని మళ్ళీ తీసుకొని ఇప్పుడు మళ్ళీ అతను రిలీవ్ చేస్తున్నారు. ఇంతవరకు ఇప్పుడు ఉన్నటువంటి క్లర్కులకు కానీ ఎల్డీసీలకు కానీ యూడీసీలకు కానీ వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పడం కానీ ఫైల్స్ కానీ ఇంతవరకు ఇవ్వలేదు. వీటి మీద పూర్తిగా ఎంక్వైరీ జరగాలి. విజిలెన్స్ విజిలెన్స్ ఎంక్వైరీ చేసి నివేదిక కలెక్టర్ గారికి లేని పక్షంలో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున భారీ ఎత్తున దీన్ని ధర్నా చేస్తాం. జై కాంగ్రెస్.